ఈ హ్యాండ్ మోడల్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. పేపర్ పైన ఫస్ట్ ఎల్బో హ్యాండ్ కట్ చేసేసుకోండి. పేపర్ ఉండడం వల్ల మనకి బార్డర్ ఎంత వచ్చినా ఇలా చెక్ చేసుకొని మార్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్నగా ఒక్కొక్కసారి పెద్దగా ఇస్తాడు కదా బార్డర్, దానివల్ల. ఇప్పుడు లైనింగ్ని ఇలా నాలుగు లేయర్స్ పైన పెట్టుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా చూసుకుని బార్డర్ పీస్ అనేది పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టుకుని మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన బుట్ట కోసం కూడా నాలుగు లేయర్స్ అనేది ఇలా తీసుకొని పైన నేనైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మీరు టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అంతైనా కూడా పెట్టుకోవచ్చు బుట్ట అనేది ఎక్కువ కావాలి అంటే. ఇప్పుడు కిందన హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకొని ఇలా ఫోర్ ఇంచెస్ అనేది ప్రిల్స్ కోసం తీసుకోండి ఎక్స్ట్రా. మీరు ఇంకా తక్కువ కావాలంటే త్రీ ఇంచెస్ టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ పెట్టుకొని కరెక్ట్గా ఈ పీస్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. పైన టూ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా కరువు తీసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు లోత్ అనేది ఇలా ఓపెన్ చేసుకొని పేపర్ పైన ఆల్రెడీ లోతు తీసుకుంటాం కాబట్టి ఇలా పెట్టుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫుల్ వీడియో లింక్ అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు.
స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇలా మనం లోతు తీసిన రెండు ఒక సైడ్ ఉన్నాయో లేదో చూసి జాయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత కిందన బార్డర్ పీస్ అనేది పెట్టుకొని ఎంత ఎక్స్ట్రా వచ్చిందో దాన్ని మిడిల్ నుంచి అటు ఇటు కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ప్రిల్స్ అనేది ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా వచ్చినాయా లేదా ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చిన తర్వాత కిందన లైనింగ్ పెట్టుకొని పైన ఇలా ప్రిల్స్ పెట్టుకొని పైన బార్డర్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. పైకి తీసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. కిందన లైనింగ్ని మెయిన్ పీస్ని కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కూడా సైడ్ ఇలా కట్ చేసుకొని లో తీసింది అనేది ఫ్రంట్ వైపుకు ఉందా లేదా చూసుకున్న తర్వాత ఇలా మిడిల్ నుంచి కిందన పెట్టిన ప్రిల్స్కి ఆపోజిట్లో ఇలా పైన ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చెక్ చేసుకోవాలండి, ఇలా ఖర్చు దగ్గర నుంచి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని మీకు ఎంతైతే ఎక్స్ట్రా ఉందో అక్కడ ఇంకొక ప్రిల్ అనేది వచ్చేలాగా ఇలా పెట్టేసుకోండి. అర్థమైంది కదా? ఇలాగ అటు ఇటు కూడా సేమ్ ఇదే విధంగా పెట్టుకుంటే ఈక్వల్గా వచ్చేస్తాయి. చూసారు కదా, పఫ్ హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. మొత్తం లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.